News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాపూరు గ్రంథాలయ ఆవరణ ప్రాంగణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని బీజేపీ రాపూర్ మండల్ అధ్యక్షుడు దూడల పెంచలయ్య బీజేపీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఆయనకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దూడల పెంచలయ్య మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ లేకపోతే పేద, బడుగు, బలహీన వర్గాల్లో నిత్వహేత ఉండేదని, బలహీన వర్గాలకు రిజర్వేషన్ ప్రకటించి వెనుకబడిన వర్గాలలో సూర్యుడిలా వెలుతురు నింపారని అన్నారు. అలాంటి అంబేద్కర్ విగ్రహాన్ని రాపూర్లో ఆవిష్కరించడం మాకు గర్వకారణంగా ఉందని అన్నారు.
ఈరోజు
ఈ కార్యక్రమంలో గోవింద రంగయ్య, నరసింహులు, బీజేపీ janasena నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టాపించడం జరిగింది. ఆయన పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, అతను లేకపోతే పేద బడుగు వర్గాలలో ఒక నిర్లిప్తత ఉండేది. అలాంటి నిర్లిప్తతను అతను రిజర్వేషన్ ప్రకటించి వారికి ఒక సూర్యుడిలాగా ఆదుకున్నాడు. అటువంటి అంబేద్కర్ గారిని రాపూర్లో ప్రతిష్ఠించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. తర్వాత అంబేద్కర్ గారి గురించి చెప్పాలనుకుంటే, అంబేద్కర్ గారిని గతంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ గేటు కూడా తొక్కనేనని చెప్పి శపథం చేసి 1954లో అంబేద్కర్ని ఓడించింది. అదేవిధంగా అంబేద్కర్ గారు ఎలక్షన్లో పోటీ చేస్తే ఏజెంట్ కూడా లేకుండా ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ మాత్రమే ఏజెంట్గా నిలబడి అంబేద్కర్ గారిని గెలిపించగలిగింది. అదేవిధంగా అంబేద్కర్ గారికి బీజేపీ పార్టీ మాత్రమే భారతరత్న ఇచ్చింది కానీ ఏరే ఏ పార్టీ ఇవ్వలేదు. కావున కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా ఇప్పుడు అంబేద్కర్ గారిని బుక్కులు చేత పట్టుకొని రకరకాలుగా తిరుగుతున్నారు. కానీ అంబేద్కర్ని అత్యధిక సార్లు అవమానపరిచింది ఒక కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా మేము తెలుసుకుంటున్నాం, తెలియజేయడం జరిగింది. కావున కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా అంబేద్కర్ గారిపైన, అంబేద్కర్ గారిని ఎవరైతే ఓడించారో వాళ్ళకి పద్మవిభూషణ్, అంబేద్కర్ గారిపైన కార్టూన్ వేసిన వాళ్ళకి పద్మవిభూషణ్ అంటే అవార్డులు ఇచ్చింది. ఇంతకంటే ఘోరంగా కాంగ్రెస్ పార్టీ అవమానించినంత ఘోరంగా ఏ పార్టీ అంబేద్కర్ గారిని అవమానించలేదు. కావున కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని ఇటువంటి అవాకు చవాకులు మానాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికి కూడా బానిస భావజాల యొక్క పోవట్లేదు. ఎందుకంటే ఆంగ్లేయులు మన భారతదేశాన్ని విభజించి పాలించే సిద్ధాంతంతో పరిపాలించారు. కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా ప్రజల్లో విభజించి పాలించే సిద్ధాంతాన్ని తెచ్చి రకరకాల కుయుక్తులు పంపుతుంది. అలాంటివన్నీ మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మా సోదరులు గౌరవనీయులు మా అలయన్స్లో ఉన్నట్టే బీజేపీ పార్టీ వాళ్ళు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం శుభపరిణామం, అందరూ అభినందించాల్సిన విషయం. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసి ఇప్పటికి అమలు లేకొచ్చి 76 సంవత్సరాల శుభ సందర్భంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం మా దళిత పేద వర్గాలకే కాకుండా ఈ సమాజంలోని అన్ని వర్గాలకి హక్కుల్ని, ఆత్మగౌరవాన్ని, రక్షణని ప్రసాదించి పెట్టిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఇప్పుడు రాపూర్లో లేడు అన్న కొరత మాకుండేది. గతంలో మేము ఇక్కడ విగ్రహాన్ని పెట్టాలని చాలా గట్టిగా ప్రయత్నించాం, అనుమతులు తీసుకొని పెట్టాలనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడ్డా ఈరోజు మా సోదరులు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం శుభపరిణామం. మేము మా ఎంఆర్పిఎస్ తరఫున, మా మాదిగ జాతి అందరి తరఫున కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై జీవన్, జై మాదిగ.